samanthaకు ఓ నిర్మాత ఫామ్ హౌస్ ఇచ్చి తన కోరిక తీర్చుకున్నారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. మరి ఆ వివరాలేంటో చూద్దామా? తెలుగు సినిమా ఇండస్ట్రీలో మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వంటి పెద్ద పెద్ద స్టార్లతో samantha హీరోయిన్గా చేసింది. అలాంటి ఈమె కొత్తగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో అల్లుడు శ్రీను అనే డెబ్యూ మూవీ కూడా చేసింది. ఈ మూవీ టైంలో samanthaతో తనకు ఎదురైన అనుభవాలను నిర్మాత బెల్లంకొండ సురేష్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. samantha ఇండస్ట్రీలో అప్పటికే పెద్ద స్టార్ హీరోయిన్. ఈ టైంలో నా కొడుకు శ్రీనివాస్ చేసే సినిమాలో samantha నటిస్తుందో లేదో అనే అనుమానంతో నేను వెళ్ళి అడిగాను. కానీ నా మాట మీద గౌరవంతో samantha సినిమా ఒప్పుకుందన్నారు. ఆ షూటింగ్ చేస్తున్న సందర్భంలోనే samanthaకు కాస్త అనారోగ్య పరిస్థితులు రావడంతో వెంటనే నేను పాతిక లక్షలు ఆమెకు అందించి వైద్యం చేయించుకోమని చెప్పాను. అయితే ఆ డబ్బులను ఆమె రెమ్యునరేషన్లో కట్ చేసుకుంది. అంతేకాకుండా సినిమా విడుదలై సూపర్ హిట్ అవడంతో భారీగా లాభాలు కూడా వచ్చాయి. ఆ ఆనందంలో నేను samanthaకి ఒక పెద్ద ఫామ్ హౌస్ గిఫ్ట్గా అందించానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం దాని విలువ మూడు కోట్ల పైగానే ఉంటుందని ఆయన అన్నారు. ఈ విధంగా samanthaకు ఫామ్ హౌస్ గిఫ్ట్గా ఇచ్చానని చెప్పుకొచ్చారు.